Welcome to P V R news. సంచలనం సృష్టించిన తిరుమల లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వ్యవహారం ఓ కొలిక్కి వచ్చింది. ఇందులో వాస్తవాలను వెలికి తీసేందుకు సిట్ సుదీర్ఘ విచారణ చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏర్పాటైన సిట్ టీటీడీ నుంచి నెయ్యి సరఫరాదారులతో పాటుగా అనేక మందిని ప్రశ్నించింది. మరికొందరిని అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టింది. సిట్ విచారణ ఈ వ్యవహారంలో దాదాపుగా పూర్తి అయ్యింది. ఛార్జ్ షీట్ దాఖలు చేసేందుకు సిద్ధమయ్యింది. ఈ వ్యవహారంలో సిట్ దాఖలు చేస్తే ఛార్జ్ షీట్ పైన రాజకీయంగా ఉత్కంఠం కొనసాగుతుంది. సంచలనం సృష్టించిన తిరుమల లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వ్యవహారం ఒక కొలిక్కి వచ్చింది. ఇందులో వాస్తవాలను వెలుగు తీసేందుకు సిట్ సుదీర్ఘ విచారణ చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏర్పాటైన సిట్ టీటీడీ నుంచి నెయ్యి సరఫరాదారులతో పాటుగా అనేక మందిని ప్రశ్నించింది. మరికొందరిని అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టింది. కాగా సిట్ విచారణ ఈ వ్యవహారంలో దాదాపు పూర్తయింది. ఛార్జిషీట్ దాఖలు చేసేందుకు సిద్ధమైంది. ఈ వ్యవహారంలో సిట్ దాఖలు చేసే ఛార్జిషీట్ పైన రాజకీయంగా ఉత్కంఠం కొనసాగుతుంది. తిరుమల లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వినియోగించారనే ఆరోపణలపైన సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ విచారణ పూర్తి చేసింది. ఈ కేసులో సిట్ ఛార్జిషీటు దాఖలు చేసేందుకు సిద్ధమయ్యింది. గత పదిహేను నెలలుగా పన్నెండు రాష్ట్రాల్లో ఈ కేసు విచారణ సాగింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం సీబీఐ నేతృత్వంలో ఐదుగురు సభ్యుల ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. తొలుత తమిళనాడులోనే కేసు మూలాలు ఉన్నాయని దర్యాప్తు బృందాలు భావించాయి. తీగ లాగితే ఉత్తరాఖండ్ రాష్ట్రానికి చెందిన భోలేబాబా ఆర్గానిక్ డైరీ డైరెక్టర్లు పొమిల్ జైన్, విపిన్ జైన్ల డొంక కదిలింది. వారినే కల్తీ నెయ్యి కేసులో కీలక సూత్రధారులుగా దర్యాప్తు బృందాలు గుర్తించాయి. పన్నెండు రాష్ట్రాలకు చెందిన సంస్థలు, వ్యక్తుల ప్రమేయం పైన సిట్ లోతుగా విచారణ చేసింది. టీటీడీలో కీలక పదవుల్లో ఉన్న వారితో సహా పలువురిని సిట్ విచారణ చేసింది. స్వయంగా నెయ్యి వినియోగం సమీక్షించింది. నెయ్యి కల్తీ విధానాన్ని గమనించింది. కావాల్సిన సమాచారం పైన ఆరా తీసింది. టీటీడీ మాజీ ఈవో శ్యామలరావుతో చర్చించింది. కావాల్సిన సమాచారం సేకరించింది. కాగా కల్తీ నెయ్యికి రసాయనాల కొనుగోళ్లు, టీటీడీ నుంచి నగదు ఎవరెవరికి చెల్లించారు, కల్తీ నెయ్యి అని తెలిసినా తిరుమలకు ఎవరు అనుమతించారనే అంశాలపై పూర్తి స్థాయి విచారణ జరిగింది. తొలి ఛార్జిషీట్లో ఇరవై నాలుగు మందిని నిందితులుగా పేర్కొన్న దర్యాప్తు బృందాలు మరో పన్నెండు మంది హస్తం ఉన్నట్లు కోర్టుకు తెలిపాయి. కాగా ఇప్పుడు సిట్ దాఖలు చేసే ఛార్జిషీట్లో ఎవరి పేర్లు ప్రస్తావనకు రానున్నాయి, సిట్ విచారణలో భాగంగా ఏం తేల్చింది, ఎవరి ప్రమేయం ఏంటి అనేది ఇందులో వివరించే అవకాశం కనిపిస్తుంది. దీంతో ఇప్పుడు సిట్ దాఖలు చేయబోయే ఛార్జిషీటు పైన రాష్ట్రంతో పాటుగా దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.